సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. నిజమైన బెస్తలకే బెస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెట్టాలని, బొమ్మన శ్రీధర్ను బెస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి నుండి తొలగించాలని ఆంధ్రప్రదేశ్ బెస్త సంఘం జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం నంద్యాల పట్టణం ఉదయానంద లాడ్జి సమావేశం హాలులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సైకం రాజశేఖర్, జాతీయ మత్స్యకార సంఘ రాష్ట్ర అధ్యక్షులు మోస అప్పలరాజు, బెస్త కార్పొరేషన్ మాజీ డైరెక్టర్లు లక్ష్మీనారాయణ, చంద్రశేఖర్, రాయలసీమ జిల్లాల బెస్త సంఘం అధ్యక్షులు గగ్గెర వెంకటరమణ, నంద్యాల జిల్లా అధ్యక్షులు సుబ్బయ్య, అనంతపురం జిల్లా అధ్యక్షులు రమణ, డాక్టర్ శ్రీనివాసులు, సూర్యనారాయణ తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత టీడీపీ కూటమి ఎన్నికల్లో బెస్త సామాజిక వర్గం పెద్ద సంఖ్యలో పాల్గొని వారి గెలుపునకు కృషి చేశారని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బెస్తలకు అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బెస్తల యొక్క సత్తా చాటుతామని వారు పేర్కొన్నారు. ఈ సమావేశంలో వివిధ జిల్లాల నుండి వచ్చిన బెస్త సంఘ ప్రతినిధులు, మత్స్యకార సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
JAC chairman. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాయలసీమలో ఉన్న బెస్తలు దాదాపు కూడా జైహో టీడీపీ అని చెప్పి పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వాలకి విజయం చేకూర్చారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం బెస్తలకు మేము న్యాయం చేస్తాము, బెస్తలకు రాజకీయ ప్రాధాన్యత ఇస్తామని చెప్పి నమ్మబలికిన కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత ఒక్క కార్పొరేషన్ కూడా బెస్తలకు ఇవ్వడం చేత కాలేదు. ఈరోజు బెస్త కార్పొరేషన్ చూస్తే రాయలసీమ జిల్లాలో అధికంగా ఉన్న బెస్తలకు ఇచ్చి కార్పొరేషన్ కేటాయించడం అనేది ఆనవాయితీ. అటువంటి ఆనవాయితీని గంగలో కలిపి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన ప్రభుత్వం ఎక్కడో బెస్తయేతరులు ఒక నకిలీ సర్టిఫికేట్ పుట్టించుకున్న ఒక పట్టపు కులస్తులకి, అంటే మత్స్యకార కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ చిచ్చుతో మంట కాసుకునే సంస్కృతికి చంద్రబాబు నాయుడు తెరలేపాడు. బెస్త కులస్తులకి ఇవ్వాల్సిన బెస్త కార్పొరేషన్ని పట్టపు కులస్తుల చేత నియమించటం దుర్మార్గం, బెస్తలకు మోసం చేయటమే. బొమ్మన శ్రీధర్ అనే వ్యక్తి బెస్త కులస్తుడు కానే కాదు. ఆయన టెక్నికల్గా బెస్త సర్టిఫికేట్ ఉండవచ్చు, కానీ ఆయన బెస్త కాదు. ఆయన మేనమామ కుమారి వేణుగోపాల్ కావచ్చు, ఆయన మేనమామ గారి భార్య వెంగమాంబ నెల్లూరు టౌన్ టీడీపీ మహిళా అధ్యక్షురాలు. వీళ్ళిద్దరూ కూడా పట్టపు కులానికి చెందిన వాళ్ళు. అలాగే బొమ్మన శ్రీధర్ తమ్ముడు ఏకాంబరం భార్య కూడా పట్టపు కులానికి చెందింది. ఏకాంబరం మామ మోటుపల్లి గ్రామ పంచాయతీలో 2 సార్లు ప్రెసిడెంట్గా చేసి ఆయన కూడా పట్టపు కమ్యూనిటీ. అంటే బొమ్మన శ్రీధర్ మేనమామ, మేనమామ భార్య, తమ్ముడు, తమ్ముడు భార్య, ఆయన మామ, వీళ్ళందరూ కూడా పట్టపు కులస్తులు అయినప్పుడు శ్రీధర్ ఎట్లా బెస్త కులానికి చెందినవాడవుతాడు? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇవేమీ కూడా పరిగణన తీసుకోకుండా కూటమి ప్రభుత్వం బెస్తలకు అన్యాయం చేసింది. అలాగే మత్స్యకార కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటలో చలికాగాలనే ప్రయత్నం చేస్తుంది. తక్షణమే కూటమి ప్రభుత్వం బెస్త శ్రీధర్కి ఇచ్చిన చైర్మన్ రద్దు చేసి రాయలసీమ బెస్తలకి చైర్మన్ ఇవ్వకపోతే కనుక బెస్తలు తిరుగుబాటు చేస్తారు. భవిష్యత్తులో రాజకీయంగా ఈ కూటమి ప్రభుత్వం నష్టపోతుంది. అవసరమైతే ప్రాంతీయంగా రాయలసీమ జిల్లాలో అన్నీ కూడా ఇలాంటి ప్రాంతీయ సంస్థలు ఏర్పాటు చేసుకుని విజయవాడ కేంద్రంగా కూటమి ప్రభుత్వం తీసుకున్న బెస్త కార్పొరేషన్ నిర్ణయానికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తారని కూడా హెచ్చరిస్తున్నాం.
నా పేరు మోసా అప్పలరాజు, జాతీయ మత్స్యకార సంఘం ఏపీ రాష్ట్ర అధ్యక్షుడిని. మేము అనకాపల్లి జిల్లా నుంచి వచ్చాము. నేను వాడబలిజ కులస్తుడిని. అయితే ఇక్కడ మాకు 14 కులాల కలిస్తేనే ఒక మత్స్యకార జాతి. ఈ 14 కులాల్లో కొన్ని కులాలకి కార్పొరేషన్ ఇవ్వడం, ఆ కార్పొరేషన్లో కూడా సక్రమంగా జరపకపోవడం వల్లే ఈరోజు మేము ఇక్కడ మీటింగ్ జరపడం జరుగుతుంది. ఈరోజు ఈ బెస్త కులానికి బెస్త కార్పొరేషన్ అని పెట్టి వేరే దొంగ సర్టిఫికెట్లతో ఉన్నటువంటి పట్టప కులస్తులకి ఈ చైర్మన్ ఇవ్వడం అనేది మేమందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. అన్ని కులాల నుంచి ఖండిస్తున్నాము. ఎన్నో రకాలుగా ఈ ప్రభుత్వం ఇదే కాదు, వాడబల్జీకేమో ఎలాంటి ఆఫ్ కాప్ చైర్మన్ కూడా ఎలాగే ఇవ్వలేదు. చాలా కులాలు ఉన్నాయి ఇక్కడ, ఒకటి కాదు, మత్స్యకారులు కొన్ని లక్షల మంది ఉన్నాం. ఈ 1000 మంది ఉన్న వాళ్ళకి ఒక కార్పొరేషన్ పెట్టి ఈ 14 కులాలకి కూడా తక్కువ 2-3 కార్పొరేషన్లు పెట్టి చాలా ఇబ్బందులు పెట్టి వీళ్ళ వాళ్ళకి వాళ్ళది వీళ్ళకి ఇచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మా మత్స్యకారులనే తగాదాలు చేసుకునే పరిస్థితికి చేస్తున్నారు. కాబట్టి మేమందరం ఖండిస్తున్నాం. ఇమీడియట్లీగా ఈ బెస్తా కార్పొరేషన్ చైర్మన్ ఎవరికైతే ఇచ్చారో వాళ్ళ పదవిని రద్దు చేసి ఇమీడియట్లీగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఈ బెస్తా కార్పొరేషన్ని ఇచ్చి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. కాకపోతే మాత్రం మేమందరం ఉద్యమించక తప్పదు. ఈ ప్రభుత్వం మీద భారీ ఎత్తున విజయవాడలో ఈ ఉద్యమానికి దిగుతామని చెప్తున్నాము. అంతేకాదు, బెస్త కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలి. అలాగే వాడబల్జీలకు కూడా ఆప్కాబ్ చైర్మన్, ఈ చైర్మన్ వాడబలిజ కార్పొరేషన్ కూడా పెట్టాలి. అలాగే ఉన్న కులాలకు కూడా కార్పొరేషన్లు ఇవ్వాలనేసి మీ అందరినీ కోరుకుంటున్నాం. కాకపోతే మాత్రం ఈ ఉద్యమం తప్పదనేసి మా జాతీయ మత్స్యకార సంఘం తరపున భారీ ఎత్తున వీళ్ళందరితో కలిసి మేము
సేవా సంఘం ప్రెసిడెంటు, మాజీ బెస్త కార్పొరేషన్ డైరెక్టరు, జేఏసీలో ప్రముఖంగా కోర్ కమిటీలో ఉన్నాను. మా 14 కులాల ఉప కమిటీలో కోర్ కమిటీగా ఉన్నాను.
మిత్రులకు ఇదివరకే మేము మా బెస్త కులం తరఫున బెస్త కార్పొరేషన్ ఏదైతే ఉందో అది బెస్తలకు మాత్రమే ఏర్పడింది. అయితే మా ఉపకులమైన పట్టపు వాళ్ళకి ఇవ్వడం మేమందరూ కూడా ఖండిస్తున్నాం. అలాగే వాళ్లకు మాకు అంటే ఉపకులాలైన పట్టపుకు బెస్తకు రగడ తెచ్చినట్టు అయింది. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వానికి రాయలసీమ జిల్లాలో బెస్తలో అనేక విధంగా దాదాపు ఎక్కువ పర్సెంట్ మిగతా కులాల కంటే కష్టపడి ఆ తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అందరు కూడా సహాయపడినా కూడా వాళ్ళు ఈ విధంగా వాళ్ళను బెస్తలను రాజకీయ పరంగా అనగదొక్కడం మేము ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆఫ్కాప్ కానీ, బెస్త కార్పొరేషన్ కానీ, మిగతా దేవాలయాల్లో కానీ, ప్రముఖ దేవాలయాల్లో చైర్మన్లు కానీ, సొసైటీస్లో కానీ ప్రాధాన్యత ఇవ్వకపోతే జరగబోయే ప్రాంతీయ ఎలక్షన్స్లో తగిన బుద్ధి చెబుతామని తెలియజేస్తూ మా సంఘాలన్నీ కూడా ఒకటవుతున్నాయి. రాష్ట్ర సంఘాలు, జేఏసీలు, రాయలసీమ జిల్లాల్లో సంఘాలన్నీ కూడా బెస్తలందరూ ఒకటై.
కుల బాంధవులకు అందరికీ నా యొక్క నమస్కారము. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, రాయలసీమలో ఇప్పుడు ఉద్దేశంతో మీటింగ్ పెట్టడానికి కారణం ఏమంది, బెస్త కులం వారి కాకుండా బెస్త చైర్మన్ పదవిని కట్టబెట్టినందుకు ఆ ఉద్యమ కొరకు నంద్యాల నుండి స్టార్ట్ చేసినారు జేఏసీ వాళ్ళందరూ కలిసి. పైన నేను జేఏసీలో ఒక నెంబర్గా ఉన్నాను 14 ఉపకులాలలో. దాని కొరకని నంద్యాలలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాని కొరకు మాకు నంద్యాల నుంచి అందరూ స్పందన బాగానే వచ్చినారు, జిల్లాల నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి. ప్రతి జిల్లాలలో ఇటువంటి మీటింగ్ పెట్టి మాకు రావాల్సిన ఆప్కో చైర్మన్ రాయలసీమ వాళ్ళ బెస్త వాళ్ళకే ఖచ్చితంగా 100% ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏదన్నా ప్రభుత్వం ఏదన్నా మనకు చర్య తీసుకోకపోతే
ఈరోజు బెస్తా సంఘీయుల ఆత్మీయ సమ్మేళనము నంద్యాలలో నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ సమావేశానికి 4 జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు అందరూ హాజరయ్యారు. ముఖ్యమైన విషయం ఏమంటే ఈ యొక్క బెస్తా కార్పొరేషన్కు చైర్మన్గా వచ్చేసి వాడబల్లి క్యాష్ తరఫున బట్ట వాళ్ళకి ఇచ్చారు కాబట్టి దాన్ని నిరసనగా అతన్ని ఈ యొక్క బెస్తా కార్పొరేషన్ చైర్మన్గా అతనికి ఇవ్వలేదు కాబట్టి మా బెస్తా సంఘీయులు అందరూ కూడా అతని నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పాటిస్తున్నాము. దీనికి నెక్స్ట్ మళ్ళా ప్రోగ్రాము నిరసనగా విజయవాడలో కూడా ఒక గర్జన, బెస్త గర్జన ఏర్పాటు చేసి మా యొక్క బల నిరూపణ చేసుకోవాలని అందరూ పెద్దలందరూ నిశ్చయించినారు. దీనికి అందరం సహాయకార బెస్త సంఘీయులందరూ కూడా 4 జిల్లాల నుంచి సహాయ సహకారాలు అందించి దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
కూర్చోవాలండి. కాబట్టి పదే పదే చెప్పించుకోవద్దు, కూర్చోవాలి.
డిస్టర్బ్ అవుతుంది.
ఓకే, చెప్పు చెప్పు చెప్పు, మైకులు ఉన్నాయిలే.
మిత్రులారా, ఈరోజు నంద్యాల పట్టణంలో రమణ నాయకత్వంలో రాయలసీమ బెస్తలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. బెస్త కార్పొరేషన్ కుట్రపూరితంగా టీడీపీ కూటమి ప్రభుత్వం పట్టపు కులానికి వేరే కులానికి కేటాయించడాన్ని తీవ్రంగా ఇక్కడ వచ్చినటువంటి నాయకులంతా తీవ్రంగా ఖండించడం జరిగింది. అది మార్చక రద్దు చేయకపోతే తీవ్రమైన పోరాటం చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా బెస్తలకు వ్యతిరేకంగా ఏ విధమైన చర్యలు చేపట్టినా కూటమి ప్రభుత్వాన్ని ఓడించడానికి కూడా ఈ బెస్త జేఏసీ సిద్ధంగా ఉంటుందని చెప్పి, అందులో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మత్స్యకార కులాల సపోర్టుతో కూటమి ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి నిరసన తెలియజేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు ఆంధ్ర రాష్ట్రంలో 14 మత్స్యకార ఉపకులాలు ఉంటాయి. అందులో పట్టపు కులానికి ఈ బెస్త కార్పొరేషన్ చైర్మన్ అన్యాయంగా బెస్తాలకు ఇవ్వకుండా బెస్తాలని అన్యాయం చేస్తూ వేరే కులానికి కేటాయించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.